సుమారు ఫస్ట్ ఇయర్ నేను రెండో మూడో సంవత్సరం
డన్. రండి రండి.
సారీ మా పన్నెండు తేదీల్లో ఈ ముత్యాలమ్మ తల్లి జాతర ఇక్కడ జరిగేటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఏడో తేదీ దాకా అసెంబ్లీ ఉన్న మధ్యలో ఈ మీటింగ్ మా ఆర్డీఓ గారితో, అలాగే పాలక మండలితో, ఇతర అధికారులతో కలిసి పెట్టాలని చెప్పి అందుకే ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేశాం. అట్లాగే మీటింగ్ యొక్క సారాంశం అందరికీ తెలిసిందే. ఒక ఒకరిద్దరు కొత్త వాళ్ళు తప్ప ఆల్మోస్ట్ ఆల్ అందరు అధికారులు అప్పుడున్నటువంటి అధికారులే. కాబట్టి గత ముత్యాలమ్మ జాతరలో ఏ ఏ లోపాలు జరిగాయి అవి ముందు ఐడెంటిఫై చేయాలి. ఆ లోపాలు మళ్ళీ ఈ జాతరలో జరగకుండా మనం సరి చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. చిల్లకూరు ఎస్ఐ గారు చెప్పారు స్పష్టంగా, పోయినసారి ఇది అనుకున్నాం, ఇది చేయలేకపోయినామని కూడా చెప్పారు. అవన్నీ కూడా ఖచ్చితంగా నోట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఒకసారి మా ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో కమిటీ ఒకటి ఫామ్ చేసుకొని ఆ ముఖ్యమైన అధికారులు పిలుచుకొని ఏ విధంగా వర్కౌట్ చేయాలనే దానిపైన ప్లాన్ చేసుకోమని చెప్పి కూడా మా ఆర్డీఓ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే గతంలో ఇప్పుడే మా దశన చెప్పాడు, రోడ్డు ఎక్కడి నుంచి అది దగ్గర నుంచి అమ్మవారి దేవస్థానం వరకు రోడ్డు చాలా అధ్వానంగా ఉండే పరిస్థితి, దాన్ని కూడా సరిచేశాం. ఆ రోజు చెప్పాము, ఇదే మీటింగ్లో చెప్పాను, అది శాంక్షన్ చేసి ఆ యొక్క రోడ్డు కూడా వేయడం జరిగింది. అట్లాగే ఎలక్ట్రిసిటీ మా ఈ గారికి వాళ్ళ డిపార్ట్మెంట్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దాదాపు ఒక డెబ్బై ఐదు లక్షలకు సంబంధించిన ట్రాన్స్ఫార్మర్స్, లైట్లు, అట్లాగే పదిహేను లక్షలకి సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి చెడిపోయిన లైట్స్ అన్ని కూడా రిపేర్ చేయించారు. పోయినసారి చెప్పాము, చెప్పిన వెంటనే ఒక డెబ్బై ఐదు, ఒక పదిహేను, ఎనభై తొంభై లక్షల రూపాయలకి ఎలక్ట్రిసిటీ ద్వారా రిపేర్ చేయించినటువంటి మా ఈ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే ఏదో మీటింగ్ పెట్టాము, మీటింగ్ మీతో మాట్లాడి వెళ్ళిపోవడం కాదు. ఆ రోజు మీటింగ్లో ఒక శాసనసభ్యుడిగా ఈరోజు ఈ ముత్యాలమ్మ తల్లి దయ వల్ల, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులందరి దయ వల్ల, గూడూరు నియోజకవర్గం ప్రజల దయ వల్ల ఎమ్మెల్యేగా ఎన్నికైనా కాబట్టి చెప్పింది ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ పనులు చేశామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మీటింగ్ జరిగే ముందు ఎవరన్నా ఇక్కడ ఉన్న లీడర్స్ చెప్పాలా, అయ్యా నువ్వు పలానా రోజు అది చెప్పావు జరిగిందని ఎవరు చెప్పరు, గమ్మున ఉంటారు. అందుకనే ఇట్లుండేది. పని చేసినప్పుడు చెప్తే మళ్ళీ వర్క్ చేసేదానికి మాకు కూడా ఆసక్తి ఉంటుంది. అవి చెప్పకుండా ఏదో మీ పాటికి మీరు గమ్మున వచ్చి కూర్చొని దిష్టి బొమ్మ లేకపోతే మాత్రం అది దానివల్ల ఉపయోగం లేదు. రేపు మనకు కూడా ఇబ్బందే. చేసిన పనులు చెప్పుకోకపోతే మీకు కూడా ఇబ్బంది అని చెప్పి అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ముత్యాలమ్మ జాతర వస్తుంది, గతంలో ఏం చేసాం ఒక బ్యానర్ ఇచ్చారు, ఇదో గతంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఇది చేసాం, ఇదో ఎలక్ట్రిసిటీ గొట్టిపాటి రవికుమార్ గారి ఆధ్వర్యంలో ఇది చేసాం అని ఒక చిన్న చిన్న బ్యానర్ వేయాలా, తెలియాలా ప్రజలకు కూడా తెలియాలా. ఊరికే మనం సభ్యులుగా ఉండడం కాదు, పనిచేసినప్పుడు చెప్పుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. దశన్న బాధ్యత కలిగినటువంటి చైర్మన్ కాబట్టి ఆయన చెప్పాడు, ఇంకెవరు చెప్పలా. ధన్యవాదాలు తెలియజేస్తున్నా మా దశన్నకి. ఎందువల్లంటే ఆయనకి ఎప్పుడు కూడా పనిచేసేటువంటి మంచి స్వభావం. చిన్న ఊర్లో కూడా వాళ్ళ ఊరు కూడా చాలా రోడ్లు చాలా అధ్వానంగా ఉండే పరిస్థితి, అది కూడా శాంక్షన్ అయింది, అది కూడా త్వరలో కూడా ఆ వర్క్ కూడా చేయిస్తాం. కాబట్టి మీకు అంతా చెప్పేది ఏంటంటే పోయినసారి బాగా వాటర్ కోసం ఇబ్బంది పడ్డారు. ఈసారి వాటర్ ప్రాబ్లం లేకుండా ఎండిఓలు ఇద్దరు ఉన్నారు, ఇక్కడ ఇద్దరు వచ్చున్నారు ఎండిఓలు, మా చిలుకూరు కోట. దయచేసి మీ ఇద్దరు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని, మెడికల్ అండ్ హెల్త్తో కోఆర్డినేట్ కోఆర్డినేట్ చేసుకొని ఖచ్చితంగా వాటర్ విషయంలో మీకు గతంలో వేరు, ఇప్పుడు వేరు. గతంలో ఉన్నటువంటి అధికారి వేరు, ఇప్పుడున్న అధికారి వేరు. గతంలో బోర్డు లేదు, అప్పుడు ఆయన గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాడు దశరథరావు. ఇప్పుడు ఫుల్ ఛార్జ్ గవర్నమెంట్ ద్వారా ఆయన ఈరోజు చైర్మన్ అయ్యాడు. కాబట్టి పోయినసారి మీ ఈవో ప్రకారం జరిగింది కాబట్టి కొన్ని ఇబ్బందులు జరిగాయి, ఇప్పుడు కుదరదు అది. ఇప్పుడు అంతా దశరథరామరెడ్డి గారు వార్డు ఇక్కడ ఉన్నటువంటి మెంబర్స్ యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా బ్రహ్మాండంగా చేయాల్సిన పరిస్థితి మనందరి మీద ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఇప్పుడే గ్రావెల్ విషయం చెప్పారు. గౌరవ ఆర్ఎండ్బి వాళ్ళకి, మా పోలీసు వారికి, మా ఆర్డీఓ గారికి రిక్వెస్ట్ చేస్తున్నానమ్మా. ఇక్కడ ఈ సాగరమాల రోడ్డు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, అలాగే క్లిఫ్ సిటీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఒకసారి పిలిపించి ఆ యాభై ట్రక్కులు గ్రావెల్ రోడ్డు వేయించవలసిందిగా తెలియాలి. మా ఆర్డీఓ గారు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళని పిలిపించి చెప్పండి. ఎందుకంటే ఇక్కడ నుంచి బ్రహ్మాండంగా డెవలప్ అయ్యేటువంటి కార్యక్రమం ఇది కూడా చేయకపోతే ఇబ్బందికరమైన పరిణామం. ఎందుకంటే ఇప్పుడే మా గిరి చెప్పాడు ఆర్ఎండ్బి, ఆ రోడ్డు అయితే అధ్వానంగా ఉండింది. నేను వచ్చిన కొత్తల్లో దాదాపు ఒక తొంభై ఎనభై లక్షలు పెట్టి ప్యాచ్లు వేయించా. రెండు రోజులు అయిపోయినాయి ప్యాచ్లన్నీ, తొంభై లక్షలు. ఆలోచించండి, ఎందుకంటే వర్క్ జరుగుతుంది కాబట్టి, దీన్ని దేవుడి కార్యం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా గ్రావెల్ తోలించాల్సిన అవసరం వాళ్ళకు ఉంది, నెసెసిటీ ఉంది. వాళ్ళకు కూడా అవసరం కాదు, మనకే కాదు, వాళ్ళ ట్రక్కులు పోయేదానికి కూడా అవసరం కాబట్టి అది గట్టిగా చేయాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. గతంలో కూడా మా శివ చెప్పినట్టు ఆర్అండ్బి రోడ్లో కొన్ని కొన్ని మర్చిపోయారు. ఇప్పుడే మా ఆర్అండ్బి అధికారి గారికి చూపించాను. పోయినసారి ఆ పక్కన బంప్స్ లేకుండా ఒకే కారు పోయేటువంటి కార్యక్రమం ఎవరైతే గౌరవారిపాలెం అది కూడా వెంటనే దానిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ ప్రెస్ మీడియా మిత్రులు కూడా నమస్కారం తెలియజేస్తున్నా. ఏదైనా పొరపాటు ఉంటే చెప్పండి, అంతేగాని పేపర్లో మీ ఇష్ట ప్రకారంగా వేయడం వల్ల చెడ్డ పేరు మనకి. ఇప్పుడే దశన్న ఇది రాష్ట్ర పండుగ చేయమని చెప్పి నాకు అడిగాడు. ఖచ్చితంగా మన మంత్రివర్యులు పెద్దలు ఆనం రామనారాయణ గారు మన సంబంధించిన ఆయనే కాబట్టి ఆయనకి ఖచ్చితంగా రిప్రజెంటేషన్ ఇస్తాం. సీఎం గారికి కూడా, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తాం. అంటే మాట అయితే ఇట్లా ప్రయత్నం అయితే చేస్తాం. మళ్ళీ మాట చేశారు చేయలేకపోయారు అపవాదం మాకొద్దు. కాబట్టి ఖచ్చితంగా అయితే ప్రయత్నాలు అయితే జరుగుతాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి అటు ఎందుకంటే మనం చాలా పెద్ద జాతర ఇది, చిన్న జాతర కాదు ఇది. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర పండుగ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈరోజు మీరు చూస్తున్నారు ఏ విధంగా మంచి పనులు చేస్తుంది, దేవాలయాల్లో అపచారాలు జరుగుతుంది, ఏ విధంగా స్పందిస్తుందో కూడా మీరు చూస్తున్నారు. కాబట్టి ఒక మంచి ఐడియాలజీతో ఉన్నటువంటి గవర్నమెంట్ కాబట్టి ఖచ్చితంగా హిందువుల మనోభావాలను ఇబ్బంది లేకుండా చేసేటువంటి గవర్నమెంట్ పైన కింద ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారితో మాట్లాడతానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఆర్టీసీ ఇష్యూ కూడా చెప్పారు. ఆ మరుసటి రోజు కూడా ఈ యొక్క బస్సులు ఉంచండి, ఒక కొన్ని బస్సులు అని చెప్పారు. డిఎం గారికి కూడా చెప్పాం. కాబట్టి ఆ బస్సుల విషయంలో కూడా శ్రద్ధ తీసుకోండి. అంటే ఇక్కడ చెప్పేసిన తర్వాత మీరు చేయకుండా పోతే అది బాగుండదు. ఒకసారి చెప్పిన తర్వాత ఇది అందరికి మీకు ఆదాయమే, ఆర్టీసీకి కూడా ఆదాయం. ఆర్టీసీకి ఏం ఫ్రీ ఏం కాదు, బస్సు ఎక్కి డబ్బులు ఇస్తారు మగవాళ్ళందరూ కూడా. ఆడవాళ్ళు అయితే అనుకోండి, మగవాళ్ళు అయితే ఖచ్చితంగా ఇస్తారు. కాబట్టి మీకు కూడా ఆదాయం వచ్చే కార్యక్రమం కాబట్టి మీరు కూడా కోఆపరేట్ చేయమని చెప్పి ఆర్టీసీ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఎక్సైజ్ శాఖ వాళ్ళు వచ్చారు, జాగ్రత్తగా చేయాల్సిన బాధ్యత ఎక్సైజ్ శాఖ ఉంది. ఎందుకంటే ఇది జాతర కాబట్టి మందు తాగేసి వచ్చినటువంటి పేదవాళ్ళ యొక్క టవర్లు లాగేయడం, జోబులు కొట్టేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటి లేకుండా మీరు ఖచ్చితంగా మద్యం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటి లేకుండా మీరు ఖచ్చితంగా మద్యాన్ని ఎంత దూరంగా పెడితే అంత మంచిది. ఈ దగ్గర కానీ తాగిస్తే మాత్రం గుడ్డగా అన్యాయం అయిపోతుంది. కాబట్టి దయచేసి మద్యం విషయంలో జాగ్రత్త ఉండమని చెప్పి కూడా మా యొక్క సిఐ ఇద్దరు కూడా, మా ఎస్ఐ గారు కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ఎక్కడ కూడా మద్యం ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ కూడా అమ్మనియద్దు చేసి రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నాం మీ అందరికీ. ఎందుకంటే మీరు చూస్తున్నారు మద్యం వల్ల ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయో చూస్తూ ఉన్నారు. కాబట్టి అది కూడా అర్థం చేసుకోవాలని చెప్పి కూడా మా వాళ్ళకి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా పోలీసు ఇబ్బంది లేదు, పోలీసు వరకు బాగా చేస్తారు కూడా. ఎందుకంటే మంచి సిఐ గారు ఉన్నారు, మా ఎస్ఐ గారు ఉన్నారు. కాబట్టి మీకు మేము కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం ఏం లేదు. కాబట్టి దానికి తగ్గట్టు చర్యలు తీసుకోమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అట్లాగే ఇప్పుడే ఈ జైంట్ వీల్ వల్ల ఏదో ఇబ్బందిగా కరెంటు సరిగ్గా తగులుతాయని చెప్పి ఈ గారు చెప్తున్నారు. అక్కడ లేకుండా వేరే దగ్గర అది లేకుండా పెట్టే విధంగా ఏర్పాటు చేయమని చెప్పి కూడా చైర్మన్ గారికి రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నాను. కాబట్టి ఇంకేదైనా ఇష్యూస్ ఉంటే పత్రికలు కూడా వచ్చినారు ఇక్కడే, వద్ద ఇస్తారండి, ఓకే మీరు చెప్పండి. అంటే వివాదాస్పద ఇష్యూస్ కాదు, దేవుడికి దేవుడికి ముత్యాలమ్మ తల్లికి జాతరకు ఉపయోగపడేటువంటి చెప్పండి. అంతేగాని వ్యక్తిగతంగా మీరు మాట్లాడితే ఇబ్బందికరమైన వాతావరణం. ఇది నుంచి కోట దాకా are and B department వాళ్ళు ఆ గుంటల్ని పూడ్చవలసిందిగా కూడా నేను తెలియజేస్తున్నా. ఈ గారితో కూడా మాట్లాడదాం, మేడం గారు కూడా ఉన్నారు, ఆర్డీఓ గారు ఎప్పుడు కూడా మీతో మాట్లాడతారని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, అట్లాగే ముఖ్యంగా మెడికల్ అండ్ హెల్త్ వచ్చిన డాక్టర్ అమ్మ గారు వచ్చినారు, అమ్మ జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంది. ఎందువల్లంటే చాలామంది డీహైడ్రేషన్, ఎండాకాలం ఇది కొద్దిగా ఇబ్బందిగా పడేటువంటి కార్యక్రమం కాబట్టి వీలైనంత వరకు ఎక్కువ అవి తెచ్చిపెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాము. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ విఐపి పోయినసారి ఎస్ఐ గారు విఐపి పాస్ లేకుండా ఇబ్బంది పెట్టారు. మా స్టేట్ సెక్రటరీకి దిక్కుముక్కులే కుదరదు. పోయినసారి కాదు, పోయినసారి చెప్పాను కదా, పోయినసారి వేరు తాత్కాలిక అధ్యక్షుడు దశరథరామరెడ్డి, ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన అధ్యక్షుడు దశరథరామరెడ్డి. కాబట్టి వాళ్ళ ప్రకారం జరగాల, మన ప్రకారం జరగదు. ఇక్కడ వాళ్ళ ప్రకారం పాలకవర్గం, అది పాలకవర్గం ప్రకారం జరగాల్సిన అవసరం ఉంది. కాబట్టి పోయినసారి విఐపీలు కూడా చూడలేకపోయారు వచ్చి దేవుణ్ణి. అది కాదు కదా, పద్ధతి కాదు కదా. విఐపీలు రాకపోతే ఎట్లాగే? రేపు ఏదైనా ఇక్కడ ఒక చిన్న క్వార్టర్స్ కట్టాలా, లేదా బిల్డింగ్ డొనేషన్ ఇవ్వాలా, డొనేషన్ ఇచ్చిన వాళ్ళు. అట్లాగే మా కమిటీ వాళ్ళు ఉన్నారు, అందరు ఇక్కడ వచ్చున్నారు, వాళ్ళకు కూడా ఆబ్లిగేషన్స్ ఉంటాయి. సంతోషం. దర్శన చైర్మన్ అయిన తర్వాత ఇది ఫస్ట్ అఫీషియల్గా ఫస్ట్ జాతర కాబట్టి ఖచ్చితంగా జాతరని చేయాలా. నవీన్ గారికి నేను మళ్ళీ చెప్పను, ఇదే లాస్ట్ చెప్తున్నా, ఎక్కడ కూడా పనుల విషయంలో ఇబ్బంది పడితే మాత్రం ఇబ్బంది పడిపోతాం. ఇంపార్టెంట్. ఒకసారి మున్సిపల్ కమిషనర్ గారు కూడా వచ్చారు ఇక్కడికి, చెన్నై నుంచి తెప్పించుకున్నా, తెప్పించారు లేదు నాకు తెలియదు, తెప్పించారా? మళ్ళీ తెప్పించండి, ఖచ్చితంగా లేడీస్కి అవసరం కాబట్టి పబ్లిక్ టాయిలెట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. తెచ్చిపెట్టిన వాటర్ ప్యాకెట్ చూసుకోపోతే సగం మంది వెళ్ళిపోతారు వెనక్కి, ఉండి ఉండి లేవు డబ్బులు లేకుండా. కాబట్టి ఆ పని చేయొద్దని చెప్పి కూడా ఈఓ గారికి తెలియజేస్తున్నా. కాబట్టి ఈసారి మీరంతా బ్రహ్మాండంగా చేస్తే మనం అంతా అడగ అడగచ్చు పోయి సీఎం గారిని, మన మంత్రి గారు రామనాయుడు గారిని, సార్ ఇది బ్రహ్మాండం జరిగింది మా జాతర, కాబట్టి దీన్ని రాష్ట్ర పండుగగా చేయండి సార్ అని చెప్పి రిక్వెస్ట్ చేసి, మీరు కానీ పేలవంగా చేస్తే మనం ఏం అడగలేము. కాబట్టి బ్రహ్మాండంగా చేస్తారు. ఎందుకంటే దర్శన పైన నాకు నమ్మకం ఉంది, ఏం చేసినా నెంబర్ వన్ దర్శన కాబట్టి ఆ నమ్మకం అయితే ఉంది. అవసరమైతే స్టేట్ డబ్బులు పెట్టుకోవాలని చేసేటువంటి కెపాసిటీ కలిగినటువంటి వ్యక్తి మా దర్శన కాబట్టి ఖచ్చితంగా ఇది బాగా జరుగుతుందని చెప్పి అనుకుంటున్నాం. ఏదైనప్పటికీ ఇక్కడికి వచ్చినటువంటి అధికారులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం. అలాగే ముఖ్యంగా ఇసుక గుంటలు తవ్వేస్తున్నారు ఎస్ఐ గారు, సిఐ గారు.
ఇసుక గుంటలు మీ అంత డబల్ లోతులో ఉన్నాయి. ఎవరన్నా తాగేసి అక్కడ చచ్చిపోతే మాత్రం మళ్ళీ దాన్ని ఏం చేయాలనేది ఒకసారి ఆ, అది మాట్లాడాల్సిన అవసరం ఉంది. చాలా ప్రమాదం అది. ఎందుకంటే గతంలో జరిగాయి అట్లా వెళ్ళిపోయి దిగి దిగేస్తారు తాగేసి మునిగిపోతే అవుట్ కేసు. కాబట్టి అది కూడా కొద్దిగా మైన్స్ వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడి అది లేకుండా చేయండి. అలాగే యాక్సిడెంట్ జరిగేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి దయచేసి దీన్ని మాత్రం మా ఆర్టీఓ గారు మాత్రం గట్టిగా చూస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ విషయంలో మీరందరూ కూడా కోఆపరేట్ చేయాలని చెప్పి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఆర్టీఓ గారు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని కాదని మించిపోయే పరిస్థితి అదేం కాదు కాబట్టి ఆలోచించమని చెప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. సరే, ఆ, చాలా సంతోషం. ఆ, ఈ ప్రోగ్రాం ఇంతమంది రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. మరొకసారి ఈ యొక్క జాతరని సూపర్ డూపర్ సక్సెస్ చేయాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ, మా ఆర్టీఓ గారు కొత్తగా వచ్చారు కాబట్టి ఆమె పర్యవేక్షణలో మన ఈ జాతర బ్రహ్మాండంగా జరిగి, అలాగే మన రాష్ట్ర పండుగ కూడా మనం పైనుంచి ఆమోదం తెలియజేసే విధంగా మనందరి ప్రయత్నాలు చేయాలని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేస్తూ, మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియా మిత్రులు ఏదో చెప్తా అన్నారు.